Hi friends, welcome to our channel. Hi friends, ఈరోజు స్టోరీ టైటిల్ mounam kuda oka samadhaname. సూర్యకు మాట్లాడటం ఇష్టం లేదు. అతను మౌనంగా ఉంటాడు. కానీ అతని మౌనం బలహీనత కాదు. ఆఫీసులో అతన్ని చాలామంది తక్కువగా చూసేవారు. ఏమీ మాట్లాడడు, ఏం చేయగలడు అని అనుకునేవారు. కానీ సూర్య అన్నీ చూస్తాడు, అన్నీ అర్థం చేసుకుంటాడు. మాటలు కాకుండా పనితో మాట్లాడేవాడు. ఒకసారి టీంలో పెద్ద తప్పు జరిగింది. అందరూ ఒకరిపై ఒకరు నిందలు వేయటం మొదలుపెట్టారు. సూర్య మాత్రం మౌనంగా ఉన్నాడు. మేనేజర్ అడిగాడు, నీకు ఏమైనా చెప్పాలా? సూర్య నెమ్మదిగా లేచి అన్నాడు, ఇప్పటి వరకు అందరూ మాట్లాడారు సార్. ఇప్పుడు నిజం మాట్లాడనివ్వండి. ఆ తర్వాత సూర్య ఒక్కొక్క విషయం చెప్పాడు. ఎవరు ఎప్పుడు ఏం చేశారో, ఎలాంటి ఆధారాలతోనో చెప్పాడు. ఆ గదిలో మౌనం నిండిపోయింది. అప్పుడే అందరికీ అర్థమైంది, మౌనం అంటే ఖాళీ కాదు, లోతు అని. ఆ రోజు తర్వాత సూర్యను ఎవరూ తక్కువగా చూడలేదు. కానీ సూర్యకు ఆ విజయం పెద్దగా అనిపించలేదు. అతనికి తెలిసింది ఒక్కటే, అవసరమైనప్పుడు మాటలు రావాలి, మిగతా సమయంలో మౌనం చాలిపోతుంది. రాత్రి ఇంటికి వెళ్ళి అతను డైరీలో రాసుకున్నాడు, ప్రపంచం అరుస్తుంటే నువ్వు మౌనంగా ఉండగలిగితే నీ శబ్దం విలువైనదే. మోరల్ ఏమిటంటే, ఎక్కువ మాట్లాడే వాళ్ళే ఎప్పుడూ బలమైన వాళ్ళు కాదు. సమయానికి మాట్లాడే వాళ్ళే నిజంగా శక్తివంతులు.